Hello everyone, welcome back to our channel Lucky's world. మీరు ఎప్పుడైనా ఇలా వేడివేడి అన్నంలో మునగాకు కొబ్బరి పచ్చడితో కలుపుకొని తిన్నారా? ఈ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మనకి మునగాకులో విటమిన్స్, అమైనో యాసిడ్స్, మినరల్స్ చాలా పుష్కలంగా ఉంటాయి. దీనిలో మనకి కావాల్సిన ఐరన్, కాల్షియం కూడా చాలా సమృద్ధిగా దొరుకుతుంది.
బాడీకి మనం బయట
డబ్బులు పెట్టి కొనుక్కున్న ఏ ఆకుకూరలో కూడా ఎన్ని పోషకాలు అయితే ఉండవు. ముందుగా అయితే మనం మునగాకు కొబ్బరి పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూసుకుందాము. దీనికోసం అయితే కొబ్బరిని ముందుగా తురిమి పెట్టి స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ కొంచెమే వేసుకొని దాంట్లో ఎండుమిర్చి వేసుకొని వేపుకోవాలి.
పెట్టుకోవాలి.
ఎండుమిర్చి వేగిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకొని అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని మునగాకు ఫ్రై అయ్యేలాగా వేపుకోవాలి. మునగాకుని కడిగి ఆరబెట్టి డ్రైగా రోస్ట్ చేసుకోవడం కంటే ఇలా కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. పచ్చివాసన పోయేంత వరకు మునగాకునైతే ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు
ఎండుమిర్చి, కొబ్బరి తురుము, వెల్లుల్లి, జీలకర్ర వేసుకొని పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దానిలో మనం ఫ్రై చేసుకున్న మునగాకు కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని పచ్చడిలా చేసుకుంటున్నాం కాబట్టి కొంచెం చింతపండు, ఉప్పు వేసి కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి.
చింతపండు
ఇప్పుడైతే దీనికోసం పోపు రెడీ చేసుకుందాము. దీనికోసం కొంచెం ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడైన తర్వాత వెల్లుల్లి, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, కరివేపాకు వేసుకొని అన్నీ వేడైన దాకా ఫ్రై చేసుకోవాలి.
కొంచెం ఫ్రై అయిన తర్వాత
ఇవి మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ పచ్చడిని దీంట్లో వేసుకొని ఒక టూ మినిట్స్ వరకు ఉంటే మునగాకు కొబ్బరి పచ్చడి రెడీ.
ఆయిల్లో ఫ్రై చేసుకో
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thanks for watching. Bye bye.